హలో అండి, welcome to Suma's world. ఈరోజైతే పుస్తులు అమ్ముకునన్న పులస తెనాలి అన్న సామెత ఎంత నిజమో ఎందుకు నిజమో చూద్దామండి. సో పులసల పులుసు గురించి అయితే చెప్తున్నాను. నాన్ వెజ్ తినని వాళ్ళైతే ప్లీజ్ ఇక వీడియో అయితే అంత నచ్చదు మీకు. సో ఇదిగో పులస కొని తీసుకొచ్చారు మా నాన్నగారు రాజమండ్రి నుంచి అయితే, ఒరిజినల్ అంటండి. సో దీన్ని అయితే కట్ చేస్తున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఆ శన ఏదైతే ఉందో పక్కన అదంతా విడిపోకుండా ఆ ముక్కలన్నీ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇక మనం చేపల పులుసుకి ఏం కావాలి మనకి? ఉల్లిపాయ ముద్ద, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇవి మూడేనండి. దీంట్లో ఇంకేం మసాలా వేయము. ఆయిల్ వేసేసుకుని ఈ మూడు శుభ్రంగా వేపేయాలి. దాంట్లోనే ఉప్పు కారం కూడా వేయాలన్నమాట. చూసారా, ఆయిల్ అంత ఉంది పక్కన మీకు అంటే ఎంత ఆయిల్ పోసుంటారు అని చెప్పేసి వేగుతున్నా కానీ అంత ఆయిల్ దాకలో మీకు కనిపిస్తుందంటే ఆయిల్ ఫుల్గా పోసుంటారు. పక్కనైతే చింతపండు నానబెట్టారనమాట. ఇదిగో చేప ముక్కలను కూడా ఎంత జాగ్రత్తగా వేస్తున్నారు చూడండి. ఏ మాత్రం అశ్రద్ధ చేసినా కానీ ఇవన్నీ విడిపోతాయి. మెయిన్గా శన వేయగానే గరిటె అది పెట్టి ఏమన్నా తిప్పేమా శనంతా విడిపోయి పులుసు అంతా కూడా వేస్ట్ అయిపోద్ది అనమాట, పాడైపోతుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా వేయాలి. ఉప్పు కారం చింతపండు సరిగ్గా పడితే పులుసు ఇంకా అదిరిపోద్దండి. ఇంకా అంతకుమించి చేపల పులుసులో ఏం లేదు. కాకపోతే అది మొహమాట పడకుండా ఇంత అంత వేయకుండా సరిపడినంతగా వేయాలి, నూనె కానీ ఉప్పు కానీ కారం కానీ. సో ఇలా వేసాక చూసారు కదా ఎంత జాగ్రత్తగా కదుపుతున్నారో. సో ముక్కను కూడా అటు ఇటు తిప్పడం కూడా గరిటె అయితే పెట్టకూడదు అసలు. జస్ట్ మా మదర్ అన్నీ నూనెలోకి అయితే తోస్తున్నారనమాట ముక్కలన్నీ, కొంచెం పడతాను కానీ. సో ఇది కొంచెం ఉడుకు పట్టాక అప్పుడు మనకి అంటే మగ్గినట్టు అయ్యి కొంచెం ఉప్పు కారం ముక్కకు పట్టాక ఒక 3 మినిట్స్ అట్లా ఉంచాక అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అయితే బాగా వాటర్లో పెట్టి మనం ఆ వాటర్ అయితే వేస్తామన్నమాట. కొత్త చింతపండు అయితే బాగుంటుంది అంటారు చేపల పులుసు. సో కొత్త చింతపండు వచ్చిన టైంలో బాగా పెడతారనమాట చేపల పులుసు అయితేని. సో ఆ కొత్త చింతపండు వేసుకొని మనం పెట్టుకున్న కొత్త కారం కొత్త చింతపండు వేసుకుని పెట్టుకున్న ఆ టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. సో ఇలా వేసేసుకున్నాక అప్పుడు ఇది కొంచెం మరుగు పట్టాక అప్పుడు మళ్ళీ మీరు శనముక్కలు ఏవైతే ఉన్నాయో అవి పక్కకి నెమ్మదిగా వేసుకోండి. ఇంకా అసలు చెయ్యే కానీ మనకు అసలు గరిటె అన్నది పెట్టకూడదు మనకి. చూసారు కదా ఎంత స్లోగా వేస్తున్నారు, అంత స్లోగా వేసుకోకపోతే విడిపోద్ది అనమాట. అందుకని నేను అన్కట్ వీడియో చూపిస్తున్నాను మీకు ఆల్మోస్ట్ వండేదాకాను. సో అదిగో అట్లా కదపాలంతే వాటర్ వేసాకను. అది కూడా టూ మచ్గా ఎక్కువ కదిపేయకూడదు, కింద అంటుకోకుండా గరిటని ఇట్లా ఆ దాకని ఇట్లా అంటే సరిపోతుంది మనకి. సో ఇంకది మరగాలండి బాగాను, ఒక 15-20 మినిట్స్ పైన దాన్నా సరే మరగబెడితేనే కానీ పులుసు బాగోదనమాట. ఆల్మోస్ట్ మరగబట్టాక మళ్ళీ మనము కొంచెం కొత్తిమీర వేసుకోవడమే, ఒక గుప్పుడు కొత్తిమీర దాకా వేసుకోవచ్చు అనమాట. పుదీనాలు అవి వేయకండి, టేస్ట్ మారిపోద్ది మళ్ళీని. జస్ట్ కొత్తిమీర వేసేసి మళ్ళీ కాసేపు మరగబెట్టేసుకోవడం, దింపేసుకోవడం. ఇంతకు ముందు అంటే ఓవర్ నైట్ మరగబెట్టేవారంట కట్టెల పొయ్యి మీద పెట్టి ఈ పులసల పులుసుని. ఇప్పుడు అంత మరగబెట్టట్లేదు కానీ ఒక 20 to 30 minutes అయితే డెఫినెట్గా మరగబెడుతున్నారు. ఆ ఓవర్ నైట్ మరగబెట్టిన పులుసు మొన్నాడు వేసుకుని తింటే అబ్బో అలాంటప్పుడు అనేవారు అనమాట, పుస్తులు అమ్ముకునన్నా సరే పులస తినాలి అని. ఇప్పుడేముంది, గ్యాస్ స్టవ్ల మీద ఒక అరగంటలో కూర పెట్టేసి దింపేస్తున్నారు కానండి, ఇల్లంతా పక్కన మొత్తం అపార్ట్మెంట్ అంతా గుమగుమలాడిపోద్ది ఇంక ఈ పులుసు మరుగుతున్నంతసేపు అనమాట. మళ్ళీ అలాగని అందరికీ నచ్చుతుందా అంటే ఆ స్మెల్ అందరికీ నచ్చుదండి. దాని టేస్ట్ తెలిసిన వాళ్ళకే అది నచ్చుతుంది అనమాట. మూత అయితే ఇట్లా వంకరగా పెట్టేసి మరగనివ్వండి బాగాను. మనకి వాటర్ ఏమన్నా అయిపోతున్నట్టు అనిపిస్తే కొంచెం చింతపండు నీళ్ళు మళ్ళీ పోసుకోండి, లేకపోతే నార్మల్ వాటర్ పోసుకోండి. మరగడం అయితే మాత్రం కంపల్సరీ. ఇదండి గుమగుమలాడే మన పులసల పులుసు అయితే వేడి వేడి అన్నంలో వేసుకుని ఒక్క ముద్ద తింటే స్వర్గం స్వర్గం కనపడుతుంది అనమాట. ఏమాత్రం ఆలోచించక్కర్లేదు, నిజంగానే స్వర్గం కనపడుద్ది. ఇది మీకు కనుక వీడియో నచ్చిందంటే కనుక please like, share and subscribe అండి. ఒక కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి, మీరు ఎప్పుడైనా పులసల పులుసు తిన్నారా లేదా అన్నది. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Stay tuned to Suma's World. Bye bye.